వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు వక్కాకుల తిత్తి క్షవరానికి వాడే పనిముట్ల సంచి అడపం. ఒకటి అడ్డం అసూయ కినుక అక్కసు. రెండు నిలువు బొత్తిగా సుతరాం. ఏడు అడ్డం వలపు మోహం తమకం. పదకొండు అడ్డం జార్ఖండ్ రాష్ట్ర రాజధాని రాంచీ. ఎనిమిది నిలువు బందరు ఈ పట్నంగా ప్రసిద్ధి మచిలీపట్నం మచిలీ. మూడు నిలువు కోకిల పికం. మూడు అడ్డం పేచి ఇత్తడికి బంగారు రంగు వేసి చేసే మోసం పిత్తలాటకం. ఐదు నిలువు పప్పు దినుసుల్లో ఒక రకం కంది. నాలుగు నిలువు చాటింపు తప్పెట టముకు. పన్నెండు అడ్డం కొత్త చివురు రెండవ ఆకు మారాకు. పదమూడు నిలువు శిల మానవ పరిణామ క్రమంలో ఓ యుగం రాతియుగం రాతి. పన్నెండు నిలువు ఏనుగును అదుపు చేసేవాడు మావటి. పదిహేను అడ్డం హిరణ్యకశిపుడి సతి లీలావతి. ఇరవై ఒకటి అడ్డం కొల్లగొట్టడం లూటి. పదహారు నిలువు లోపాయికారితనం లాలూచి. ఇరవై మూడు అడ్డం పాకిస్తాన్లోని ఒక రేవుపట్నం కరాచీ. ఇరవై నిలువు పేచీ వంటిదే తకరారు. పంతొమ్మిది అడ్డం సగం నిద్ర సగం మెలకువ మగత. పద్నాలుగు నిలువు తాటి మొలక తేగ. పంతొమ్మిది నిలువు డాగు మరక. ఇరవై ఐదు అడ్డం గత్తర వ్యాధి కలరా.
ఇరవై ఎనిమిది అడ్డం ఎండబట్టిన కూరగాయల తరుగు వరుగు. ఇరవై తొమ్మిది నిలువు కొండబిలం గుహ. ముప్పై రెండు అడ్డం ఆకుపచ్చదనం హరితం. ముప్పై మూడు నిలువు ఉండేలు కాదు ఓడలో పెత్తనం చేసేవాడు తండేలు. ముప్పై ఎనిమిది అడ్డం ఒక పక్షి దీని కన్ను మహాపదునట డేగ. నలభై అడ్డం ఎద్దు మెడకింద వేలాడే చర్మం గంగడోలు. ముప్పై ఏడు నిలువు అర్ధభాగం సగం. ముప్పై ఆరు అడ్డం అభినందన స్తుతి ప్రశంస. ఇరవై ఆరు నిలువు అతి స్వల్పం లవలేశం. ముప్పై ఆరు నిలువు సవాలు దీన్ని బట్టే సమాధానం ప్రశ్న. ఇరవై రెండు నిలువు కీలు యంత్రం మర. ఇరవై రెండు అడ్డం మనసు మది. ఇరవై నాలుగు నిలువు వీడు చిరాయువంటారు పాపి చిరాయువు పాపి. ఇరవై ఏడు అడ్డం బురద రొంపి. ఇరవై నాలుగు అడ్డం అలనాటి పర్షియా దేశం పారసీకము. పద్దెనిమిది నిలువు కటిభాగం నడుము. పదిహేడు అడ్డం బంగారం కాంచన. పది నిలువు తుండు కొల్లాయిగుడ్డ గావంచ. తొమ్మిది అడ్డం మూర్ఖత్వం అతిగారాభం ముదిగారం. ఆరు నిలువు Telugu ఫీవర్ జ్వరం. పదిహేడు నిలువు పరాయి దేశంలో ఆశ్రయం పొందినవారు కాందిశీకులు. ముప్పై అడ్డం దర్వాజా కవాటం తలుపు. ముప్పై నిలువు అపరాధం ఒప్పు కానిది తప్పు. ముప్పై ఒకటి నిలువు ఒక నక్షత్రం పునర్వసు. ముప్పై నాలుగు అడ్డం గోరుతో వేసే చిత్రం నఖచిత్రం నఖ.
ముప్పై తొమ్మిది అడ్డం పురూరవని వలచిన దేవనర్తకి ఊర్వశి. అలానే ముప్పై ఐదు నిలువు కేశబంధం కింది నుండి అనగా శిఖ తిరగేసి రాయాలి. ముప్పై తొమ్మిది నిలువు గ్రామం చెమ్మగిల్లు ఊరు. నలభై ఒకటి అడ్డం బండి చక్రాలకు అడ్డుగా వేసే ఇనుప కడ్డీ ఇరుసు. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.